Hi hello friends, welcome back to our channel. నా ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటమ్ వచ్చేసి మిర్చి బజ్జీ. మిర్చి బజ్జీకి మిర్చీస్ని నేను ఇట్లా కట్ చే హాఫ్ కట్ చేసి పెట్టేసుకున్నా. ఈ ఆనియన్స్ అనేది నెక్స్ట్ స్టఫింగ్ అండి. దీని ప్రాసెస్ నెక్స్ట్ దా నెక్స్ట్ వెళ్దాము. ఫస్ట్ అయితే ఈ ప్రాసెస్కి వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసి వాము, వంట సోడా, శనగపిండి. ఈ చేసుకునే ప్రాసెస్లో నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. ఇది నిమ్మకాయ కారానికండి. నిమ్మకాయ కారానికి ఫస్ట్గా ఒక నిమ్మకాయని పిండేసి పెట్టుకున్నాము. నిమ్మకాయ పిండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఉప్పు, నెక్స్ట్ వచ్చేసి కారము. ఈ కారం వచ్చేసి మనకు కూర కారం కాదండి, నార్మల్ మనం నాన్ వెజెస్లో వాడే కారము, దాన్ని కారం. ఈ కారము వేసేసి ఇలా మంచిగా మిక్స్ చేసేస్తే మనకి బండి మీద మనకు మిర్చి బజ్జీలు వాళ్ళు వేస్తారు చూడండి, నిమ్మకాయ కారం. ఆ నిమ్మకాయ కారం అనేది ఈ ఈ విధంగా రెడీ అవుతుంది. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి రెడీ అయిపోయింది. బజ్జీలు వేసుకున్న తర్వాత అది నెక్స్ట్ ప్రాసెస్. ఇప్పుడు వచ్చేసి పిండిలో ఒక కొంత భాగం పక్కకు అనుకొని వాము వాము తినగలిగితే ఎక్కువే వేసుకోండి, నో ఇష్యూ. ఈ వాములోకి వాము వేసుకున్నాం కదా, ఈ వాములోకి ఈ కొంచెం పొడిపిండి తీసుకొని, కొంచెమేనండి, ఎక్కువ వద్దు, ఎక్కువ వాము తగిలేటట్టుగా మనం బజ్జీ మధ్యలోకి ఇలా స్టఫ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా పెట్టేసుకోవాలి. ఇలా వస్తుంది మనకి. వాము ఎక్కువగా ఉండాలి, పిండి తక్కువగా ఉండాలి. ఇలా మనం ముందుగా కట్ చేసుకున్న మిర్చీలన్నిటినీ రెడీ చేసేసుకుందాము. ఇలా రెడీ చేసేసుకునే ప్రాసెస్లో మనం కడాయి కూడా పెట్టుకుందాము. మిర్చి స్టఫ్ చేసేసుకున్నాను. మిర్చి స్టఫ్ అయిపోయిన తర్వాత మనం నేను ఆల్రెడీ ఆయిల్ కూడా పెట్టేశాను. కడాయి హీట్ అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి మనం వాటర్ మిక్స్ చేసుకుని పిండి కలుపుకున్నాము. ఒక టీ టీ స్పూన్ కాదు, జస్ట్ కొంచెమే వేసాను వాము, ఒక చిటికెడు వంట సోడా, జస్ట్ చిటికెడు. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. మనకి పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, ఎక్కువ చిక్కగా కాకుండా అట్లానే ఎక్కువ పలచగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి. ఇప్పుడు మనం ఆయిల్ వేడ ఆయిల్ వేడవ్వలేదు, ఆయిల్ వేడైన తర్వాత వేద్దాం. ఆయిల్లో మనం మిర్చి తీసుకొని ముందుగా బ్యాటర్లు ప్రిపేర్ చేసుకున్నాం కదా, స్టఫ్ చేసుకొని బ్యాటర్లు ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాంట్లో ముంచేసి ఇలా వేసేయాలి.
చూడండి, మనకి మిర్చి బజ్జీ ఎట్లా వస్తుందో. వన్ సైడ్ మిర్చి ఓపెన్ అవుతుంది, వన్ సైడ్ మనకి బాగా స్టఫ్ పిండి కోటింగ్ ఏదైతే ఉందో అది మనకి ఇది అవుతుంది. ఇలా వేసుకోవాలి అన్నీ కూడా. మనం ఎన్ని రెడీ చేసుకుంటే అన్నీ ఇలా వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. తీసేసుకొని మిగిలినవన్నీ వేసేసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న బజ్జీలకి మనం ఇలా మధ్యలోకి కట్ చేసుకొని అన్నీ కూడా కొంచెం చల్లారిన తర్వాత చేసుకోండి ఈ ప్రాసెస్. వేడివేడిగా అయితే మనకి బజ్జీ తునిగిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత అయితే మనకి పర్ఫెక్ట్గా కట్ అవుతుంది. ఇలా కట్ చేసుకున్న మిర్చి బజ్జీలకి మనం ముందుగానే సన్నగా తరిగి పెట్టేసుకున్నాం కదా ఆనియన్స్, ఇలా ఆనియన్స్ని స్టఫ్ చేసేసుకోవాలి లోపలికి. ఇలా మొత్తం మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా స్టఫ్ చేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ స్టఫ్ చేసుకోవచ్చు. మీ ఇష్టము, మీ టేస్ట్ని బట్టి మీరు ఎలా కావాలంటే అలాగా మీరు స్టఫ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా స్టఫ్ చేశాను. ఈ విధంగా స్టఫ్ చేసిన తర్వాత మనం ముందుగానే నిమ్మకాయ కారం కలిపి పెట్టేసుకున్నాం కదా. మనం మిర్చి బజ్జీకి టేస్ట్ వచ్చేది ఈ లెమన్ కారం అండి. మనకి అచ్చంగా స్ట్రీట్ స్టైల్ టేస్ట్ అనేది వస్తుంది. దీన్ని మనం ముందుగా కలిపి పెట్టేసుకున్న నిమ్మకాయ కారాన్ని ఇలా మనం మొత్తం మిర్చి బజ్జీ మీద వేసుకోవాలి. ఇలా వేసుకున్నామంటే ఆ ఉల్లిపాయకి ఆ నిమ్మకాయ పట్టేసి ఉప్పు కారం సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు కూడా టేస్ట్ అనేది అర్థమవుతుంది. మన మసాలా మిర్చి బజ్జీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ నచ్చుతుంది. మనకి ఎగ్జాక్ట్ స్ట్రీట్ ఫుడ్ స్టైల్ అయితే ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. నేను ఆ పద్ధతిలోనే చేసి చూపించాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్. నా ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you, thank you for the watching.